పరమాత్మ నీ పొద్దు ఉయ్యాలో భావంబులో నిలిపి ఉయ్యాలో, నిశ్చల భక్తితో ఉయ్యాలో నియమనిష్టలతోటి ఉయ్యాలో, సర్వకాలంబున ఉయ్యాలో స్వామి నిన్ను కొలిచెదను ఉయ్యాలో, సంసారలోపంబు ఉయ్యాలో జాలార చేసితి ఉయ్యాలో, దీనులాగా చేటి ఉయ్యాలో దేవునున్నాడమ్మ ఉయ్యాలో, దీనులాగా చేటి ఉయ్యాలో దేవుడున్నాడమ్మ ఉయ్యాలో. విశ్వమంతా నిండి ఉయ్యాలో వెన్నున్నాడమ్మ ఉయ్యాలో, దివ్యశక్తులతోటి ఉయ్యాలో తేజరిల్లు వాడు ఉయ్యాలో, సర్వాంతరాత్ముడు ఉయ్యాలో స్వామియున్నాడమ్మ ఉయ్యాలో, సర్వాంతరాత్ముడు ఉయ్యాలో స్వామియున్నాడమ్మ ఉయ్యాలో. చూడగా మనసులో ఉయ్యాలో సూత్రధారుండాయ ఉయ్యాలో, భావానికందక ఉయ్యాలో పరమాణురూపుడై ఉయ్యాలో. మన తెలివి లోపలే ఉయ్యాలో మరిగి ఉన్నాడమ్మ ఉయ్యాలో, పరిశుద్ధ హృదయాన ఉయ్యాలో పరమాత్ముడున్నాడు ఉయ్యాలో. తాను తానై ఉన్న ఉయ్యాలో జ్ఞానమెంతనమ్మ ఉయ్యాలో, కంటికి కనరాని ఉయ్యాలో కారుణ్యమూర్తి ఉయ్యాలో, కంటికి కానరాని ఉయ్యాలో కారుణ్యమూర్తి ఉయ్యాలో. భక్తి భావంబున ఉయ్యాలో పట్టవచ్చు నమ్మ ఉయ్యాలో, ప్రేమకు సరి అయిన ఉయ్యాలో విలువనే లేదమ్మ ఉయ్యాలో, విలువలేని ప్రేమతో ఉయ్యాలో వెన్నన్ని పూజించు ఉయ్యాలో. మోక్ష సామ్రాజ్యంబు ఉయ్యాలో పొందవచ్చు నమ్మ ఉయ్యాలో, భక్తి యోగంబున ఉయ్యాలో పాపంబులు పోగొట్టి ఉయ్యాలో, స్వామిని చేరుటే ఉయ్యాలో జన్మ సాఫల్యంబు ఉయ్యాలో. అక్కలారా దీనిని ఉయ్యాలో చక్కగా శ్రద్ధతో ఉయ్యాలో, చదివినా విన్నను ఉయ్యాలో సర్వేషు కృపగలుగు ఉయ్యాలో. అనుభవమున మీరు ఉయ్యాలో ఆచరించేవారు ఉయ్యాలో, కర్మలన్నీ బాపు ఉయ్యాలో కైవల్యమందేరు ఉయ్యాలో. జయ జయ శ్రీరామ ఉయ్యాలో జయము సీతారామ ఉయ్యాలో, జయము నీ భక్తులకు ఉయ్యాలో జయము సద్గురులకు ఉయ్యాలో.